సాధారణంగా TELANGANAలో సెప్టెంబర్ నెలలో పత్తి మార్కెట్లన్నీ ప్రారంభమవుతాయి. మన పత్తిని సీసీఐ ద్వారా కొనుగోలు చేస్తారు. ఇది అందరికీ మనకు తెలిసిన విషయమే. పింజ రకాన్ని బట్టి అత్యధిక రేట్ ఇచ్చి సీసీఐ కొనుగోలు చేస్తుంది. ఇది ఇన్ని సంవత్సరాలు జరిగిన సంగతి. కొత్తగా కేంద్ర ప్రభుత్వం PDPS అనే కొత్త పథకాన్ని మన TELANGANA రాష్ట్రంలో ఆదిలాబాద్, ఖమ్మం, వరంగల్ జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టుగా అమలు చేయబోతోంది. అసలేంటి PDPS పథకం? P D P S price deficiency payment scheme. ఈ పథకం అమలు వల్ల రైతు తన పత్తిని కేవలం సీసీఐ దగ్గర మాత్రమే కాకుండా ఎక్కడైనా అమ్ముకోవచ్చు. అంటే ప్రైవేట్ వ్యాపారులు కూడా పత్తిని కొని రైతుకు ధర చెల్లించవచ్చు. దీనివల్ల రైతు ఒకే మార్కెట్పై ఆధారపడాల్సిన అవసరం లేకుండా తనకు ఎక్కడైతే మద్దతు ధర లభిస్తుందని రైతు ఆశిస్తాడో, తనకు ఎక్కడైతే అనుకూలంగా రేటు వస్తుందని రైతు ఆశిస్తాడో అక్కడే తన పత్తిని, పంటను అమ్ముకోవచ్చు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఈ PDPS పథకాన్ని తీసుకొచ్చింది. ఇందులో మనం పత్తి అమ్మాలంటే ముందుగా పీడీపీఎస్కు సంబంధించిన మొబైల్ యాప్లో పదిహేను రోజుల ముందే మనం పత్తి తీసుకొస్తున్నట్టు సమాచారం ఇవ్వాలి. ద యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇలా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత పదిహేను రోజుల్లోగా మన పత్తిని మార్కెట్కు తీసుకెళ్ళాలి. అక్కడ వ్యాపారులు నిర్ణయించిన ధరకు మనం పత్తిని విక్రయించాలి. మన ఆధార్కి లింక్ ఉన్నటువంటి అకౌంట్లో డబ్బులు జమ అవుతాయి. ఒకవేళ కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి కనీస మద్దతు ధర కన్నా తక్కువ కనుక ఉంటే దాన్ని మోడల్ ప్రైస్ నిర్ణయించి దాన్ని భర్తీ చేయడానికి కేంద్ర ప్రభుత్వం హామీ ఇస్తుంది. మోడల్ ప్రైజ్ను ఎలా నిర్ణయిస్తారంటే రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఉన్నటువంటి ఏవైనా మూడు పత్తి అమ్మకపు కేంద్రాల యొక్క ధరను తీసుకొని ఆ మూడు ధరల సగటును మోడల్ ప్రైస్గా నిర్ణయిస్తారు. వ్యాపారులు ఒక క్వింటాల్ పత్తిని దాదాపుగా ఏడు వేల రూపాయలకు క్వింటాల్ చొప్పున తీసుకున్నట్లయితే కనీస మద్దతు ధర నుండి దాదాపుగా ఒక వెయ్యి ఒక వంద పది రూపాయల నష్టం ప్రతి క్వింటాలకు రైతు భరించాల్సి వస్తుంది. ఈ భర్తీని పూడ్చడానికి కేంద్ర ప్రభుత్వం మూడు కేంద్రాల యొక్క సగటును తీసుకొని మోడల్ ప్రైస్గా నిర్ణయించి ఆ మోడల్ ప్రైస్ని కనీస మద్దతు ధర నుండి తీసివేసిన వచ్చే మొత్తాన్ని రైతు అకౌంట్లో జమ చేసే విధంగా PDPS చెబుతుంది. ఒక మార్కెట్లో క్వింటాల్ పత్తి ధర ఏడు వేల రూపాయలు, మరో మార్కెట్లో ఏడు వేల రెండు వందలు, మరో మార్కెట్లో ఏడు వేల ఐదు వందలు ఉందనుకుంటే ఈ మూడు మార్కెట్ల యొక్క సగటు ధర దాదాపు ఏడు వేల రెండు వందల ముప్పై రూపాయలుగా వస్తుంది. ఈ ఏడు వేల రెండు వందల ముప్పై రూపాయలు అనేటువంటిది ప్రభుత్వం మోడల్ ప్రైస్గా నిర్ణయించి ఈ ఏడు వేల రెండు వందల ముప్పై రూపాయలని కనీస మద్దతు ధర, కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి కనీస మద్దతు ధర ఎనిమిది వేల ఒక్క వంద పది రూపాయల నుండి తీసివేస్తే వచ్చే మొత్తాన్ని ఎనిమిది వందల డెబ్బై రూపాయలని రైతు అకౌంట్లో జమ చేస్తుంది. దీనివల్ల ఒక క్వింటాల్కి రైతు పొందే మొత్తం ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు. దీనివల్ల రైతు నష్టపోయేది ఒక క్వింటాల్కి దాదాపుగా రెండు వందల ముప్పై రూపాయలు. ఇది సాధారణమైన లెక్క. ఒక క్వింటాల్కి రెండు వందల ముప్పై రూపాయలు రైతు నష్టపోవాల్సి వస్తుంది. ఒకవేళ కనీస మద్దతు ధర కన్నా ఎక్కువ రేటు ఉంటే మొత్తం వ్యాపారులే చెల్లిస్తారు, దానికి సీసీఐకి ఎటువంటి సంబంధం లేదు. దీనివల్ల ప్రభుత్వానికి వచ్చే లాభం ఏంది అని మనం అనుకుంటే, సీసీఐ అనేటువంటిది COTTEN కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ప్రభుత్వ రంగ సంస్థ. డైరెక్ట్గా పత్తి కొనాల్సిన అవసరం లేదు, ఆ పత్తి బేళ్లని నిల్వ చేయాల్సిన అవసరం లేదు. దానివల్ల గిడ్డంగుల ఖర్చు, కొనుగోలు ఖర్చు, నిల్వ ఖర్చులు ప్రభుత్వానికి చెల్లించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే డైరెక్ట్గా వ్యాపారులే తీసుకుంటారు కాబట్టి వాళ్ళు బహిరంగ మార్కెట్లో వాళ్ళకు లాభం వచ్చినప్పుడు దాన్ని విక్రయిస్తారు. పంట చెల్లింపులకు సంబంధించిన పూర్తి వ్యవహారం వ్యాపారులే చూసుకుంటారు కనుక ప్రభుత్వానికి చెల్లింపుతో అవసరం లేదు. దీనివల్ల నేరుగా రైతుకు ఎలాంటి లాభం ఉంది అంటే, ప్రభుత్వ కథనం ప్రకారం డైరెక్ట్గా రైతు సీసీఐని మాత్రమే నమ్ముకోకుండా తన ఇష్టం వచ్చినట్టు ఏ వ్యాపారి దగ్గరైనా అమ్ముకోవచ్చు. దీనివల్ల మద్దతు ధర కన్నా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది అని ప్రభుత్వం చెబుతుంది. ఇంతకుముందు చెప్పినట్టు PDPS విధానంలో పత్తి అమ్మాలంటే ప్రతి రైతు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అనేక నెట్వర్క్ సమస్యలు ఉన్నటువంటి రూరల్ ఏరియాలో రిజిస్ట్రేషన్ సమస్యలు ఏర్పడవచ్చు. పదిహేను రోజుల ముందుగా మనం మార్కెట్కు సమాచారం ఇస్తాం కాబట్టి వ్యాపారులు ధరను మానిపులేట్ చేసే అవకాశం లేకపోలేదు. పంట కొనుగోలుకు సంబంధించి రెండు వేల పదిహేడులో ఇటువంటి పథకమే మధ్యప్రదేశ్లో అమలు చేశారు.
అక్కడ నలభై ఐదు శాతం మంది రైతులు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోలేకపోయారు. సోయాబీన్ పంటకు సంబంధించి దాదాపుగా రెండు వేల నుండి రెండు వేల ఐదు వందల రూపాయల వరకు రేటును తగ్గించి కొన్నట్లుగా కూడా చెబుతున్నారు. మొత్తం పంటలో దాదాపు పదకొండు శాతం మాత్రమే ఆ పథకం ద్వారా తీసుకున్నట్లు చెబుతున్నారు. డబ్బుల చెల్లింపులో కూడా డబ్బుల చెల్లింపు కూడా చాలా రోజులు పట్టిందని చెప్పి చెబుతున్నారు. దానివల్ల రెండు వేల పద్దెనిమిదిలో ఆ పథకాన్ని రద్దు చేసుకోవాల్సి వచ్చింది. రైతుకు ఇష్టం వచ్చినట్టు మార్కెట్ ఎంచుకునే అవకాశం కనుక ఉండి ఉంటే కనీస మద్దతు ధర కన్నా తక్కువ అమ్మాల్సి వస్తే రైతు సీసీఐని ఎంచుకునే అవకాశం ఉండాలి. దీనివల్ల కనీసం కనీస మద్దతు ధర అయినా రైతుకు లభిస్తుంది. రిజిస్ట్రేషన్ ప్రక్రియ అన్ని గ్రామాల్లో, చిన్న చిన్న గ్రామాల్లో కూడా గ్రామ సచివాలయాలు, ప్రభుత్వ ఆఫీసుల్లో రిజిస్ట్రేషన్ చేస్తున్న విధంగా అవకాశం కల్పించగలగాలి. దీనివల్ల ప్రతి రైతు రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉంటుంది. మోడల్ ప్రైస్ని నిర్ణయించడానికి మూడు నాలుగు కన్నా ఎక్కువ కేంద్రాల సగటును తీసుకోవడం వల్ల మోడల్ ప్రైస్ పెరుగుతుంది. దీనివల్ల రైతుకు వచ్చే డబ్బులు పెరగడం వల్ల రైతు లాభపడతాడు. ఒకవేళ మోడల్ ప్రైస్ మరియు MSP కనీస మద్దతు ధర మధ్య వ్యత్యాసం కనుక ఎక్కువ ఉన్నట్లయితే మోడల్ ప్రైస్ని పరిగణలోకి తీసుకోకుండా కనీస మద్దతు ధరని భర్తీ చేసే విధంగా ప్రభుత్వం చొరవ చూపి రైతులకు న్యాయం చేయగలగాలి. ప్రస్తుతం జౌళి పరిశ్రమ కోసం ఆగస్టు నెల నుండి సెప్టెంబర్ ముప్పై వరకు విదేశాల నుంచి వస్తున్నటువంటి పత్తిపైన పదకొండు శాతం ఉన్నటువంటి ట్యాక్స్ను కేంద్ర ప్రభుత్వం జీరో పర్సెంట్గా, ఇంపోర్ట్ డ్యూటీ, కస్టమ్స్ డ్యూటీని సున్నా పర్సెంట్గా నిర్ణయించింది. దీనివల్ల అత్యధికంగా దిగుమతి చేసుకొని రాబోయే రోజుల్లో పత్తి అమ్మకాలపై ప్రభావం చూపే అవకాశం ఉంది. అత్యధికంగా పంటను పండించే మహారాష్ట్ర, TELANGANA, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాలు దీనిపై సరిగ్గా స్పందించినట్టు లేదు. మొత్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా రైతులకు నష్టం జరగకుండా చూసే బాధ్యత, కర్తవ్యం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉంది.